కేసీఆర్ సైలెంట్గా ఉన్నంత వరకు కాంగ్రెస్ కూడా తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగింది. కేసీఆర్ బయటకు రావడం, కాంగ్రెస్పై విమర్శల బాంబులు వేయడంతో కాంగ్రెస్ కూడా ఎదురుదాడికి సిద్ధమవుతోంది. దీంతో తెలంగాణ రాజకీయాల్లో మరో భారీ ప్రకంపన మొదలైపోయింది. తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం కేసీఆర్ ఆయన కుటుంబానికి అధికారం దక్కనివ్వనని సీఎం రేవంత్ రెడ్డి శపథం చేశారు. కేసీఆర్వి సోయిలేని మాటలు, స్థాయిలేని విమర్శలని రేవంత్ రెడ్డి విమర్శలు ఎక్కుపెట్టారు. గత కొంతకాలంగా ఫామ్ హౌస్కే పరిమితమైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదివారం తెలంగాణ భవన్లో చేసిన పాలమూరు రంగారెడ్డి వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా వేడెక్కించాయి. అయితే కేసీఆర్ విమర్శలకు కౌంటర్ ఇచ్చే క్రమంలో రేవంత్ సర్కార్ ఫోన్ ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధమైందనే ప్రచారం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో గత కొన్ని రోజులుగా నివురుగప్పిన నిప్పులా ఉన్న ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు క్లైమాక్స్కు చేరుకున్నట్లే కనిపిస్తోంది. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై కేసీఆర్ చేసిన విమర్శలకు కేవలం మాటలతో కాకుండా చట్టపరమైన చర్యలతో సమాధానం చెప్పాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. ఈ కేసులో అత్యంత కీలకమైన అంశం ఏంటంటే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన సమాచారం. గత ప్రభుత్వంలోని ముఖ్య నేతల ఆదేశాల మేరకే ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేశామని ఆయన వెల్లడించారట. ఈ వాంగ్మూలం ఆధారంగానే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు తదుపరి అడుగులు వేయబోతున్నాయి. హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలోని సిట్ బృందం ఈ వ్యవహారంపై సుదీర్ఘంగా విచారణ జరుపుతోంది. తాజా సమాచారం ప్రకారం మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. కేసీఆర్తో పాటు గత ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహించిన ఇద్దరు మాజీ మంత్రులకు కూడా నోటీసులు అందనున్నాయి. ఇందులో Harishrao కూడా ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల అనంతరం ఈ ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం కేసీఆర్ చేశారు. దీనివల్ల ప్రభుత్వానికి జరగాల్సిన నష్టాన్ని నివారించేందుకు పాత కేసులను తిరగదోడడం ద్వారా బీఆర్ఎస్ను డిఫెన్స్లో పడేయాలనేది రేవంత్ సర్కార్ వ్యూహంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని రేవంత్ రెడ్డి గతంలోనే ప్రకటించారు. ఇప్పుడు నోటీసుల వార్త ఆ దిశగానే అడుగులు పడుతున్నట్టుగా సంకేతాలిస్తోంది. మరోవైపు అసెంబ్లీ అస్త్రాన్ని ప్రయోగించారు. సాధారణంగా ఏదైనా కీలక అంశంపై విపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు చేసినప్పుడు అసెంబ్లీలో చర్చించాలని డిమాండ్ చేస్తాయి. కానీ ఇక్కడ పరిస్థితి రివర్స్ అయింది. కేసీఆర్ బహిరంగ సభల ద్వారా ప్రజల్లోకి వెళ్తామని ప్రకటిస్తే రేవంత్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి రా, చర్చించుకుందామంటున్నారు. ఇది కేసీఆర్ను ఇరుకున పెట్టే వ్యూహంగా కనిపిస్తోంది. ఒకవేళ కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే ఆరోపణలు చేయడానికి తప్ప ఆధారాలతో చర్చించడానికి ఆయన సిద్ధంగా లేరని ప్రజల్లోకి తీసుకెళ్లడం రేవంత్ వ్యూహం. మరి కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి తన అనుభవంతో సమాధానమిస్తారో లేక తనదైన శైలిలో సభల ద్వారానే ప్రజలను ఆకట్టుకుంటారో చూడాలి. జనవరి రెండున అసెంబ్లీ గంట మోగితే తప్ప ఈ సస్పెన్స్ వీడదు.